శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. సౌందర్యలహరిలోని 44వ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. అమ్మా, నీ యొక్క వదన సౌందర్యం వర్ణించరానిది, వర్ణించలేనిది కూడా. దాని అందమే దానిది అన్నట్లు నీ అందానికి పోలికే లేదు, పోల్చే సాహసం ఎవరూ చేయలేరు కూడా అంటూ శంకర్లు క్రిందటి శ్లోకంలో ఆమె యొక్క నల్లటి కురుల ప్రస్తావన చేశారు. ఈ శ్లోకంలో కూడా కురుల ప్రస్తావన చేస్తున్నారు. అమ్మవారి యొక్క సౌందర్యం సూటిగా ప్రవహించే ఏటి దారగా చూపుతూ ఉన్నారు. అమ్మా, నీ అందమనే జలధార అలా అలా ప్రవహిస్తూ సన్నగా ఆ నీటి దార అటు ఇటు ఎటు పోలేక పాపిట వరకు వచ్చి ఆగిపోయింది. ఇటు అటు నల్లని ఒత్తైన కురుల మార్గం, మధ్యలో సన్నని దార, దానిని అడ్డుకుంటున్నట్లు పాపిట సింధూరం. లేలేత కిరణాల బాలుని కాంతితో ప్రకాశించే ఆ వదనం ఆశాంతం నయన మనోహరం ఆనందకరం అంటూ తెలియచేస్తున్నారు స్వామివారు. మరో కోణంలో చూస్తే అటు ఇటు అజ్ఞాన చీకట్లు, జ్ఞానార్థం బయలుదేరిన సాధకుడు ఆ ప్రయాణం నిరాటంకంగా సాగి జ్ఞానసూర్యుని లేలేత కిరణాల పొందే దర్శనం, అది ఆత్మానందదాయకమైన దివ్య మార్గంగా కొలిచి తలిచే సాధకుడికి ఇది ఒక చక్కటి సూచనగా తలంచవచ్చు. తనోతు క్షేమం నః తవ వదన సౌందర్యలహరీ పరీవాహ స్రోతసరణీరివ సీమంతసరణీః వహంతి సింధూరం ప్రబలకబరీ భారతిమిరా ద్విషాం బృందై బందీకృతమివ నవీనార్కకిరణం. తనోతు క్షేమం నః అంటున్నారు, మాకు క్షేమాన్ని కలిగిస్తోంది అంటున్నారు. ఏది? అమ్మవారి యొక్క ముఖ సౌందర్య లహరి, అమ్మవారి ముఖంలో ఉన్న సౌందర్య ప్రవాహం మనకు క్షేమాన్ని కలిగిస్తోంది అంటున్నారు. పరీవాహ స్రోత సరణిరివ సీమంత సరణి. ఇక్కడ ముఖం యొక్క సుందర భావం, సౌందర్యం ఏటి పాయవలే నీరు ఎలాగైతే ప్రవహిస్తుందో అలా ఒక నీటి పాయవలే పారుతున్న అమ్మవారి యొక్క సౌందర్య ప్రవాహాన్ని చూపిస్తున్నారు. అది ఎటువైపు ప్రవహిస్తోంది అంటే సీమంత సరణి అన్నారు. పాపిట దారి గుండా ప్రయాణం చేస్తోంది అన్నారు. ఇలా ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రబల కబరీ భారతిమిరా ద్విషాం అంటున్నారు.
పాపిట దారికి అటూ ఇటూ ఉన్న ఆ అమ్మవారి యొక్క కేశపాశాన్ని అంటే కురుల యొక్క ఆ సముదాయాన్ని చీకట్లని శత్రువులుగా తెలియజేస్తున్నారు. ఈ పాపిట దారి గుండా ప్రయాణిస్తున్న వెలుగు కాంతి కిరణాలకి ఈ చీకట్లను అమ్మవారి యొక్క కురుల సముదాయాన్ని శత్రువులుగా తెలియజేస్తున్నారు. ఈ శత్రువులు ఏం చేస్తున్నాయి అంటే పాపిట దారి గుండా ప్రయాణిస్తున్న వెలుగు కిరణాలని, కాంతి కిరణాలని పట్టుకోవటానికి అటు ఇటు చేరిన దొంగల వలె ఇక్కడ సూచిస్తూ ఉన్నారు. ఇక్కడ పాపిటదారిలో ప్రయాణిస్తున్నది ఏంటి అంటే నవీన అర్కకిరణం అంటున్నారు. నవీన అర్కకిరణం. నవీన అర్కకిరణం అని ఎందుకంటున్నారు అంటే అమ్మవారు పాపిట్లో సింధూరాన్ని ధరించారు. ఆ సింధూరం నుంచి వస్తున్న కాంతులు నవీన అర్కకిరణం, అప్పుడే పుట్టిన సూర్యకిరణం వలె ఉంది. ఆ కిరణ కాంతులు బాల సూర్యకిరణ కాంతులు. ఆ బాలుని పట్టుకోవాలని అటూ ఇటూ చేరిన చీకట్ల బృందంగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే చీకట్లకి వెలుతురికి ఎప్పుడూ శత్రుత్వం ఉంటుంది కదా, మంచికి చెడుకు ఎలా ఉంటుందో అలాగా. అందుకనే ఇక్కడ బందీకృతం అంటే చెరపట్టడానికి ఎవరిని, నవీన అర్కకిరణం ఇవ, అప్పుడే ఉదయించిన బాలసూర్యుని కిరణం వలె ఉన్న కిరణాలు. ఈ కిరణాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే అమ్మ ధరించిన సింధూరంలో నుంచి వస్తున్న కిరణాలు. ఒక భావాన్ని చూద్దాం. అమ్మ భగవతి, నీ యొక్క వదన సౌందర్యపు లహరి జాలువారుతూ ప్రవాహం వలె నుండగా దాని నుండి చీలి చక్కగా ప్రవహించే నీటి పాయ వలె నీ పాపిటదారి. నీ పాపిటదారికి అటూ ఇటూ ఉన్న ఆ నల్లటి కురుల సమూహం చీకట్లు, అజ్ఞానపు చీకట్లు ఎలాగైతే వెలుగులను అడ్డుకుంటాయో అలాగా పాపిటదారిలో ప్రసరిస్తున్న ఆ బాల సూర్య కిరణాన్ని అడ్డుకోవడానికి, బంధించడానికి ప్రయత్నిస్తున్నట్టుగా ఉందమ్మా అని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ మనకు చిన్న గమనిక. మామూలుగా ప్రవాహం ఏది కూడా ఎప్పుడు పల్లానికి ఉంటుంది, పల్లమునకు ప్రవహిస్తుంది, పైనుంచి కిందికి ప్రవహిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ అమ్మవారి యొక్క ముఖ సౌందర్య ప్రవాహం మాత్రం పైకి ప్రవహిస్తోంది, ఊర్ధ్వానికి. పాపిటదారి గుండా ప్రవహిస్తోంది ముఖ సౌందర్యలహరి అంటే ఇక్కడ పైకి ప్రవహిస్తున్నట్టే కదా అర్థం.
ఇది మనకు సూచన ఏంటి అంటే మూలాధారం నుంచి సహస్రారం వరకు సాగే కుండలిని ప్రయాణాన్ని మనకిక్కడ సూచన చేయిస్తూ ఉన్నారు. అంటే సమయం అతనిలో సిద్ధులు చక్రవేద గావించుకుని, అంటే షట్చక్రములను భేదించుకుని, మూడు గ్రంథులను భేదించుకుని దేవి కాంతిని సహస్రార ద్వాదశాంతం వరకు తీసుకెళ్తూ ఉంటారు. ఆ జ్ఞాన సూర్యోదయాన్ని ఇక్కడ మనకి సూచిస్తూ ఉన్నది ఈ సౌందర్య లహరి ప్రవాహం.